అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వచ్చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను రెండు వారాల క్రితమే చెప్పడం జరిగింది, బంగాళాఖాతంలో రెండు అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. దీని ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాలో అధికంగా ఉండబోతుంది. రాయలసీమతో పాటుగా మిగిలిన ప్రాంతాల్లో ఈ అల్పపీడనం తక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ అల్పపీడనానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర, కృష్ణా, గుంటూరు, అలాగే ఇటు తూర్పు, అలాగే ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాలని నేను రెండు వారాల క్రితమే చెప్పాను. ఆ విధంగానే గడిచిన నాలుగైదు రోజులుగా మనం చూసుకుంటే చాలా చోట్ల ఉత్తరాంధ్ర జిల్లాలు, ముఖ్యంగా విజయవాడ కానీ, ఏలూరు కానీ, కాకినాడ, రాజమండ్రి కానీ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఇటు ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలు, నిజామాబాద్, అలాగే ఇటు మనకి కరీంనగర్ ప్రాంతాలు, ఖమ్మం పరిసర ప్రాంతాలు, భద్రాచలం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు నల్గొండకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, హైదరాబాద్ లాంటి పలు ప్రాంతాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మరికొన్ని మరికొన్ని చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి గడిచిన నాలుగైదు రోజులుగా. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే స్థిరంగా కొనసాగుతుంది. ఈ అల్పపీడనం అనేది ముఖ్యంగా ఒడిశాకి దగ్గరగా ఉంది కాబట్టి దీని ప్రభావం అధికంగా మనం చూసుకుంటే ఒడిశా కానీ, జార్ఖండ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, గుజరాత్ వైపుగా అధికంగా ఉండబోతుంది. కాబట్టి రానున్న రెండు మూడు రోజుల్లో ఇది ముఖ్యంగా మధ్యప్రదేశ్ అలాగే జార్ఖండ్ మీదుగా ప్రయాణం చేస్తూ గుజరాత్ అలాగే రాజస్థాన్ వైపుగా కదిలే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. దీని ప్రభావంతో ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ కొంచెం విస్తారంగా వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల పాటు ఒక మంచి వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. ఈవెన్ నిన్న తిరుపతి నగరంలో కూడా ఒక పావు గంట వర్షం అయితే నమోదైంది. ఆ విధంగా అంటే కొన్ని ప్రాంతాల్లో ఒక పావు గంట నుంచి అరగంట వరకు వర్షాలు అయితే రాయలసీమ అలాగే ఇటు దక్షిణ కోస్తాలో ఉంటాయి. భారీ వర్షాలు అయితే చాలా తక్కువ ప్రదేశాల్లో ఉంటాయి. వంద ప్రదేశాలు వంద ప్రాంతాలు ఉంటే ఒక పది నుంచి ముప్పై ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో యథావిధిగా మబ్బులు అలాగే ఎండలు అయితే కొనసాగే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, అలాగే ఇటు మహబూబ్ నగర్తో పాటుగా మనకి చాలా చోట్ల ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు కూడా చల్లటి వాతావరణం, తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో అలాగే ఇటు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో తక్కువ వర్షాలు ఎందుకు అనేది నాకంటే మీకు చాలా బాగా తెలుసు. మనకి జూన్ కానీ, జూలై కానీ, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో అధికంగా అల్పపీడనాలు అనేవి ఉత్తర బంగాళాఖాతంలో అంటే ఒడిశాకి దగ్గరగా, అలాగే విశాఖపట్నానికి దగ్గరగా, అలాగే వెస్ట్ బెంగాల్కి దగ్గరగా, బంగ్లాదేశ్కి దగ్గరగా ఏర్పడతాయి. కాబట్టి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో అతి భారీ వర్షాలు మనకి ఇటు ఉత్తరాంధ్ర, గోదావరి, కృష్ణా, గుంటూరు వరకు చూస్తాము, తెలంగాణ రాష్ట్రంలో చూస్తాము. కానీ మనకి అక్టోబర్ నుంచి పూర్తిగా కూడా వాతావరణం మారుతుంది. మనకి ఈశాన్య ఋతుపవనాలు వస్తాయి కాబట్టి అప్పుడు నెల్లూరు జిల్లా కానీ, తిరుపతి కానీ, అలాగే ప్రకాశం జిల్లా కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్య ఇలాంటి ప్రాంతాల్లో అధికమైన వర్షాలు అయితే మనం చూస్తాం, వరదలు చూస్తాం. ఇవన్నీ తెలిసిన రాయలసీమ ప్రజలు కూడా ఇంకా వర్షాలు లేవు, ఇంకా వర్షాలు లేవు, వర్షాలు లేకపోవడానికి కారణం ఏంటని చాలా మంది కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇది నాకంటే మీకే బాగా తెలుసు. ప్రతి సంవత్సరం కూడా మనకి మే నెలలో భారీ వర్షాలు ఉంటాయి. అలాగే మనకి ఆగస్టు, సెప్టెంబర్ ఆ నెలల తర్వాత వర్షాలు పుంజుకుంటాయి. కాబట్టి ఈ సంవత్సరం కూడా అదే ప్రక్రియ అయితే జరుగుతుంది. కాబట్టి మే నెలలో భారీ వర్షాలను చూసి జూన్, జూలైలో కూడా అధికమైన వర్షాలను అయితే మనము ప్రస్తుతానికైతే ఎక్స్పెక్ట్ చేసే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే బంగాళాఖాతంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వాతావరణ పరిస్థితి అనుకూలంగా ఉంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ఇలాంటి ప్రాంతాల్లో వరదలు వస్తాయని ఆల్రెడీ చెప్పాము. ఆ విధంగానే రానున్న జూలై, ఆగస్టు నెలల్లో మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో వరదలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి. మన ఛానల్ మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ శ్రీశైలం వైపుగా వస్తుంది. ఇది సీమ రైతులందరికీ కూడా సుపరిణామం. అలాగే తెలంగాణతో పాటుగా కోస్తాలోని ముఖ్యంగా కృష్ణమ్మ ఆధారిత రైతులందరికీ కూడా ఇది పండగ చేసుకునే శుభ పరిణామమైన వార్త. ఎందుకంటే ఇటు శ్రీశైలం, అలాగే నాగార్జున సాగర్, పులిచింతల మీద ఇటు ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్ కానీ, ఆదిలా సారీ ఇటు మనం చూసుకుంటే కర్నూలు కానీ, అలాగే అనంతపురం జిల్లా కానీ, అలాగే ఇటు కడప జిల్లా, చిత్తూరు జిల్లా, ప్రకాశం, నెల్లూరు జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాలో చాలా మంది రైతులైతే ఈ శ్రీశైలం అలాగే నాగార్జున సాగర్, పులిచింతల మీద ఆధారపడి ఉన్నారు. శ్రీశైలం దగ్గర అయితే వరద క్రమక్రమంగా పెరుగుతుంది. ఎనిమిది వందల అరవై అడుగులు దాటేసింది, అరవై రెండు అడుగులు ప్రస్తుతం అయితే ఉంది. లక్ష క్యూసెక్ల వరకు ఇన్ఫ్లో ఉంది. పూర్తి స్థాయి టీఎంసీల సంఖ్య దాదాపు రెండు వందల పదిహేను టీఎంసీలు అయితే ఇప్పటికే సగం దాదాపు నూట పది టీఎంసీల వరకు అయితే చేరుకుంది. కాబట్టి మనకి జూలై నెలలోనే మనకి పూర్తి స్థాయిలో శ్రీశైలం డ్యామ్ నిండే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.